Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. DAKSHINYA TRENDZ channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చేసి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ అయితే వచ్చేసి సూపర్ సూపర్ కలెక్షన్ అండి. చాలా మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్గా అయితే ఇంట్రడక్షన్ అనమాట. అలాగే వచ్చేసి లోకల్ వాళ్ళు ఎవరైనా, గుంటూరు చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరేనండి, షాప్ విజిట్ చేసుకొని శారీస్ తీసుకోవాలన్నా తీసుకోండి. కాకపోతే పర్టికులర్గా వీడియోలో శారీ కావాలి అంటే మాత్రము తప్పకుండా అయితే మాత్రం ఒక్కసారి వాట్సాప్ నెంబర్కి ఇంటిమేట్ చేసిన తర్వాత మాత్రమే రండి. అలా కాకుండా అనదర్ ఐటెం చూడాలి అనుకుంటే మాత్రము మన దగ్గర అయితే పాసిబిలిటీ, I mean మన దగ్గర అయితే ఐటెం ఉంటుంది. కాకపోతే వీడియోలో పెట్టినవి, మనం వీడియోలో చూపించినవి మాత్రం కంపల్సరీగా అవే కావాలి అనుకుంటే మాత్రం మీరు ఒక్కసారిగా ఎంక్వైరీ చేసుకొని వాట్సాప్ నెంబర్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుందండి. ఒక్కసారి వచ్చేసి మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత అయితే మాత్రం షాప్ని అయితే విజిట్ చేయండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి కలెక్షన్ వచ్చేసి ఇదిగోండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఏంటి ప్రతి ఒక్కటి కూడా నేను వివరంగా డీటెయిల్గా చెప్తానండి. ఓకే అనుకున్న వాళ్ళైతే మాత్రం తప్పకుండా బుక్ చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ అయితే పైన స్క్రోల్ అవుతూ ఉంటుందండి. డీటెయిల్స్ మొత్తం వీడియోలో కంటిన్యూషన్ చేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు వస్తుంది. శారీ ఓవరాల్గా లుక్ ఇదనమాట అండి. శారీ అంతా కూడా మంచి పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. కింద బోర్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఇదిగోండి ఇట్లా ఉంటుంది బోర్డర్, డబుల్ బోర్డర్ కాన్సెప్ట్ అనమాట. అంటే గ్యాప్ బోర్డర్ లాగా వచ్చి గ్యాప్ బోర్డర్లో కూడా మనకి డిజైన్ వస్తుంది. ఓకేనా అండి? ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది శారీ అంతా. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, అలాగే కొంచెం చిన్న పళ్ళు వస్తుంది. శారీ లుక్ ఇలా ఉంటుంది. ఓకే, అలాగే వచ్చి బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ఇట్లాగా బుటీ స్టైల్ కాన్సెప్ట్లో వస్తుంది. అలాగే వచ్చేసి హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుందండి. ఇంకొకటి కూడా స్టార్టింగ్ కట్టు చెంగు కూడా చూపిస్తాను మీకు. స్టార్టింగ్ వచ్చి ఇవన్నీ ఒరిజినల్ అనమాట అండి. సో అందుకనే స్టార్టింగ్ వచ్చి కట్టు చెంగు మనకి కొద్దిగా ప్లేన్ వస్తుంది, ఒక హాఫ్ మీటర్ వరకు ప్లేన్ వస్తుంది. తీసేసేయండి. నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇందులో కొన్ని డిజైన్స్, కొన్ని కలర్ చార్ట్ ఉన్నాయండి, చూద్దాము. అలాగే ఫ్యాబ్రిక్ ఏంటో కూడా చెప్తాను. ఇది వచ్చేసి నెమలి కంఠం కలర్ అండి. డిజైన్ వచ్చేసి మనకి ఏనుగు అంబారీ డిజైన్స్ వచ్చేసింది. పైన ఏమో జుమ్కీల్ డిజైన్ వచ్చేసిందండి. ఓకేనా? శారీ ఓవరాల్ లుక్ ఇదండి. పళ్ళు పార్ట్ అండి. శారీలో వచ్చేసి మనకి డిజైన్ ఇది. ఇందులో కలర్ చార్ట్ ఉంది, అది చూపిస్తాను. అలాగే బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను. ప్రతి ఒక్కటి కూడా అలాగే క్లారిటీగా చూపిస్తాను, ఒక్కసారి చూసేసేయండి. ఇవన్నీ కూడా వచ్చి మనకి ప్యూర్ బెనారస్ అండి. ప్యూర్ బెనారస్, ఓన్లీ బెనారస్ హౌస్, అట్లా బెనారస్ శారీస్ అమ్మే వాళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతాయి. ప్యూర్ బెనారస్ అండి. ఇవన్నీ కూడా pure Banaras, original Banaras handloom semi Victoria అండి. ఇప్పుడు విక్టోరియా సిల్క్ అనేది ఒక్క నిమిషం ఇది తీయండి చెప్తాను. ఇప్పుడు విక్టోరియా సిల్క్ అనేది ఫుల్గా మనకి ట్రెండింగ్లో ఉందండి. అందులో కొద్దిగా సెమీ అనమాట. మనకి ఒరిజినల్ వచ్చేసి 10,000 నుంచి ఉందండి. కానీ ఇదేంటంటే కొద్దిగా సెమీ వస్తుంది. కానీ ఇవి ఫ్రెషేనండి. మనకి మిస్ప్రింట్స్, మిస్ వీవింగ్స్ అలా ఏమీ కాదు. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఏమీ కాదండి, ఫ్రెష్ మిక్స్ అనమాట. ఓకేనా అండి? ఇది శారీ ఓవరాల్ లుక్ అండి, పీచ్ కలర్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ఇందాక ఆల్రెడీ పళ్ళు చూసాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, పింక్ కలర్ కాంబినేషన్. ఓకేనా అండి? ఇది పింక్ కలర్, మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు పార్ట్ అండి ఇది. అలాగే కింద బోర్డర్ మనకి ఇట్లాగా బోర్డర్ అనేది ఇలా వస్తుంది. ఈ డిజైన్కి వచ్చేసి బోర్డర్ ఇలా వస్తుంది. డిజైన్ వచ్చేసి చుమ్కి, I mean చెవి పోగులు ఉంటాయి చూసారండి, ఇయర్ రింగ్స్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ అండి. ఇవన్నీ కూడా వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ బెనారస్ సెమీ విక్టోరియా అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. సెమీ విక్టోరియా సిల్క్ వస్తుందన్నమాట. ఇవి సూక్ష్మ లోపాలు కాదండి, ఫ్రెష్ శారీస్ అనమాట. ఇది వచ్చేసి లావెండరిష్ కలర్ అనమాట. పళ్ళు, బ్లౌజు, శారీ ఓవరాల్ లుక్ అండి. ఓకేనా? చాలా క్లారిటీగా ఉందండి. ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే మాత్రం వాట్సాప్లో ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. పైన నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఓకే, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ పెట్టేసేయండి. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు పార్ట్ అండి. అలాగే వచ్చి ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇవన్నీ కూడా వచ్చేసి original Banaras pure handloom semi Victoria అనమాట. కొంచెం ఒక 10% మాత్రమే. ఇది వచ్చేసి మెహందీ కలర్ అండి. మెహందీ కలర్ కాంబినేషన్ చాలా మంది అడుగుతారండి, కానీ మనకు కావాలి అనుకున్నప్పుడు దొరకదు. ఎందుకంటే మెహందీ ఫంక్షన్స్ కి చాలా మంది మెహందీ కలర్ మాత్రమే యూస్ చేస్తుంటారు. ఈ కలర్ దొరకదు. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసుకోండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఓకేనా? ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు ఒకసారి వాట్సాప్లో పెట్టండి, చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి టైం పాస్కి అయితే మెసేజెస్ పెట్టద్దండి. మీకు కన్ఫర్మ్గా కావాలి, శారీస్ కావాలి అనుకుంటే మాత్రమే పెట్టండి. ఇది ఓవరాల్గా శారీ లుక్. ఓకేనండి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. యాక్చువల్గా ఇది ఇదే కలర్ అంటే పర్పుల్ కలర్ అనమాట. పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్, బేబీ పింక్ అంటాం కదా, బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వస్తుంది. ఇది శారీ ఓవరాల్ లుక్ వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్. ఒక్క నిమిషం ఉండండి, ఈ డిజైన్ మొత్తం తీసేద్దాము ఒక్కసారి. మళ్ళీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇట్లానండి, ఇట్లానండి, అట్లా కాదండి, పళ్ళుతో సహా బ్లౌజ్, పళ్ళు సహా. ఓకేనా అండి? బ్లౌజ్ వచ్చేసి మనకి బుటీ వస్తుందండి. బుటీ మారుతుంది, ఒకసారి చూసుకోండి. బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుంది. ఓకే, ఇది బేబీ పింక్ కలర్ అండి, తీసేసేయండి. ఓకేనా అండి? నెక్స్ట్ వచ్చేసి తీసేయండి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా క్లారిటీగా చూపిస్తున్నానండి. కావాల్సిన వాళ్ళైతే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. వైన్ కలర్ కాంబినేషన్ అండి. Okay, wine colour combination. Okay, next one అండి, మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ డిజైన్లో ఉన్న కలర్ చార్ట్ చూపిస్తున్నానండి.
నార్మల్గా అయితేనండి ఇవి వచ్చేసి మనకి ఈ క్వాలిటీలో విక్టోరియా సిల్క్ వచ్చేసి నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇవి వచ్చేసి మనకి ఇంచుమించుగా 10,000 దాకా, 7 నుంచి 10,000 రూపాయల దాకా కాస్ట్ అనేది ఉంటుందండి కంపల్సరీగా, అందులో అయితే డౌట్ లేదు. ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అనమాట. ఓకేనా అండి? ఓకే, చాలా మంది లైవ్ వస్తుందండి, వీడియోస్ రావటం లేదు అని అడుగుతున్నారు. సో కాబట్టి వీడియోస్ అనేది ఉంటాయండి. వీడియోస్లో నచ్చిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఓకేనా అండి? నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి pink colour combination. Okay, next peach colour. ఇవన్నీ కలర్ చార్ట్, డిజైన్ చార్ట్ వస్తుందండి. ఎందుకంటే ఫ్రెష్ శారీస్ అనమాట ఇవి. మనకి బయట మీరు ఎంత కాదనుకున్నా తక్కువలో తక్కువ మీరు కొన్నా కూడా, ఆన్లైన్లో కూడా చూశానండి నేను, కనీసము వేరే వాళ్ళు పెట్టారండి ప్రైస్ వచ్చేసి 2800 అలా పెట్టారనమాట. 3000 దాకా పెట్టారు నార్మల్గా.
ఈ డిజైన్ ఇంతవరకు, అది అంతవరకు.
ఈ డిజైన్ ఇంతవరకు అండి. కలర్ కాంబినేషన్స్, ఈ డిజైన్లో కలర్ చార్ట్ ఉంది, చూద్దాం. ఓకేనా అండి? ఇది పింక్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ గ్రీన్ చూపించండి.
ఇది వేరే, అది వేరే,
ఎక్కడండి? సేమేలే, సేమే.
ఇది ఒకటేనా? ఓకే.
ఓకేనండి. నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్. మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్గా ఉంది. అలాగే వచ్చి మీకు ప్రైస్ కూడా నేను చెప్పలేదు కదండి. ఇవి సెమీ విక్టోరియా సిల్క్ వస్తుందండి. బయట 10,000 రూపాయలు, 7 నుంచి 10,000 రూపాయల దాకా వర్తుంది. బట్ మనం ఇచ్చే ప్రైస్ అయితే 1690 అండి. 1690 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. 1690 ప్లస్ అది వచ్చిందండి, పింక్ వచ్చింది, పక్కన పెట్టండి. 1690 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనండి. కావాల్సిన వాళ్ళైతే పైన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఆ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ ఫస్ట్గా వచ్చేసి వీడియో చూడండి. ఎవరైనా సరే ఎలా ఆర్డర్ చేసుకోవాలని అడుగుతున్నారు, నేను చెప్తానండి. ఇది వచ్చేసి వైన్ కలర్ అనమాట. వైన్ కలర్ కాంబినేషన్, పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకేనా అండి? ఫస్ట్గా వీడియో క్లారిటీగా చూడండి. మీకు నచ్చిన శారీని వచ్చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు, శారీ ఓవరాల్ లుక్ అండి, బ్లౌజ్ పార్ట్. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్న తర్వాత పై నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే సెండ్ చేయండి. మీకు పేమెంట్ డీటెయిల్స్ చెప్తామండి. మీకు ఓకే అనుకుంటే, అంటే ఏంటంటే పేమెంట్ అంటే ఏం లేదండి, విత్ షిప్పింగ్తో అనమాట. ఆంధ్ర తెలంగాణ అయితే ఒక షిప్పింగ్ కాస్ట్ ఉంటుందండి. అనదర్ స్టేట్ అంటే కేరళ, కర్ణాటక, తమిళనాడు అయితే ఒక కాస్ట్ ఉంటుంది. నార్త్ సైడ్ అయితే ఒక కాస్ట్ ఉంటుందండి. విత్ కాస్ట్తో సహా మీకు నేను చెప్తానండి. అలాగే పేమెంట్ నెంబర్ చెప్తాను. మీరు పేమెంట్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్, అడ్రస్ మాత్రం కొంచెం క్లారిటీగా సెండ్ చేయండి. ఓకేనా అండి? అడ్రస్ మీరు మాకు సెండ్ చేసినట్లయితే మీ చీర మీ ఇంటికి పంపడం జరుగుతుంది. మీ చీర మీ ఇంటికి వచ్చే వరకు నాదే బాధ్యత అండి. అలాగే వచ్చేసి ఏంటంటే వారం రోజులు టైం పట్టిద్దండి కంపల్సరీగా. అంటే కంగారు పడద్దు, ఎందుకంటే ఇవి కొంచెం కాస్ట్లీ శారీస్ కాబట్టి చెప్తున్నానండి. తప్పకుండా మీ ఇంటికి చేరొచ్చేదాకా నాదే బాధ్యత. ఇది వచ్చేసి మనకి ఉల్లి పొట్టు రంగు అంటాం కదండి, ఆనియన్ పీల్ కలర్ అనమాట. ఉల్లి పొట్టు రంగు, డిజైన్ తెలుసు కదండి. పళ్ళు, శారీ ఓవరాల్ లుక్, అలాగే బ్లౌజ్. ఓకేనా అండి? నెక్స్ట్ వన్ చూద్దాము.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది పర్పుల్ కలర్ అండి. వంకాయ కలర్ అంటాం కదా, వంకాయ కలర్లో ఇది ఒక షేడ్ అనమాట. పర్పుల్ కలర్లో వచ్చేసి ఇదిగోండి పళ్ళు పాటు, అలాగే వచ్చి శారీ ఓవరాల్ లుక్, బ్లౌజ్ పార్ట్. ఓకేనా అండి? ఫస్ట్ బ్లౌజ్ పార్ట్ చూసాం కదా. ఇది రెడ్ కలర్ అండి. ఎంత బాగున్నాయి తెలుసా అండి కలర్ కాంబినేషన్. రెడ్ కలర్ అండి. అలాగే వచ్చేసి మనకి శారీ ఓవరాల్ లుక్, పళ్ళు అనమాట. ఈ డిజైన్లో కలర్ చార్ట్ చెప్తున్నాను. ఈ డిజైన్లో మెహందీ గ్రీన్ కూడా ఉందండి. మెహందీ గ్రీన్ కలర్ పళ్ళు అండి. Sari overall look, sorry blouse అండి. ఇది పళ్ళు, శారీ ఓవరాల్ లుక్. స్టార్టింగ్ మాత్రం కొద్దిగా ఒక హాఫ్ మీటర్ కట్టు చెంగు అనేది వస్తుంది, మీరు అది మాత్రం గమనించాలి. వైన్ కలర్ కాంబినేషన్. ఓకేనా అండి? ప్రతి ఒక్క డిజైన్కి వస్తుందండి. ప్రతి ఒక్క శారీకి కూడా కంపల్సరీగా మనకి బెనారస్ శారీస్లో కట్టు చెంగు అనేది కంపల్సరీ అనమాట. Next bottle green colour combination అండి. బాటిల్ గ్రీన్ కలర్లో వచ్చేసి ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్, అలాగే ఇదంతా కూడాను పళ్ళు పార్ట్ అనమాట. ఇది పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, ఇది చూసాం ఆల్రెడీ, ఇది అలాగే ఉంచి నెక్స్ట్ డిజైన్ చూపించండి. ఇందులో ఇంకొక డిజైన్ ఉందండి, లాస్ట్ డిజైన్ అనమాట. ఒకసారి చూసేయండి. ఇదిగోండి జిగ్జాగ్ డిజైన్ అనమాట. జిగ్జాగ్ ఫుల్ ఉంటుందన్నమాట. ఫుల్ డిజైన్ వస్తుంది. నెమలికంఠం కలరు. ఇదిగోండి ఫుల్ ఉంటుంది డిజైన్ వచ్చేసి. ఓకేనండి. పైన కింద సేమ్ బార్డర్ కంటిన్యూషన్ ఉంటుంది. బుటీ ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుంది. స్టార్టింగ్ ఒక హాఫ్ మీటర్ మాత్రమే కట్టు చెంగు వస్తుంది. ఇది పళ్ళు అండి. ఓకే, పళ్ళు పాటు శారీలో ఇది బ్లౌజ్ పార్ట్ అండి. దీనికి ఏంటంటే బుటీ ఏమి ఇవ్వలేదు, సెల్ఫ్ బుటీ ఇచ్చాడు. ఎందుకు అంటేనండి శారీ చాలా హెవీగా ఉంది కాబట్టి, మనకి శారీ చాలా చాలా హెవీగా ఉంది కాబట్టి ఈ డిజైన్ వరకు సెల్ఫ్ బుటీ అనేది ఇచ్చాడనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి పీచ్ పింక్ అనమాట. పీచిష్ పింక్, పీచ్ అంటే పీచ్ కాదు, పీచ్ కలర్లో ఉన్నటువంటి పింక్ షేడ్ అనమాట. అంటే కనకాంబరం కలర్ అనుకోవచ్చు ఇది. ఓకేనండి. పళ్ళు పార్ట్ అండి, శారీ ఓవరాల్ లుక్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఓకేనా అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవన్నీ కూడా 1690 ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. 1 వీక్ చెప్పాను కదా. ఇది పెసర గ్రీన్ అంటామండి, పెసర గ్రీన్. ఇది శారీ ఓవరాల్ లుక్ అండి. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు కూడా చాలా రిచ్ ఉంది. అలాగే వచ్చేసి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఇంకొక విషయం ఏంటంటేనండి, ఆల్రెడీ మనకి పీకు బనారస్ శారీస్కి కంపల్సరీ ఇట్లా మనం బోర్డర్ చేయించుకోవాలి. ఇవన్నీ కూడా నీట్గా చేయించి వచ్చినాయి అండి. మనం ఏమీ చేయించుకోకర్లా, ఇట్లా జస్ట్ మనం కట్టేసుకోవచ్చు అనమాట. అలాగే వచ్చి ఇప్పుడు బెనారస్ శారీస్ అన్ని కూడా వాషబుల్ కాదండి. బట్ మనం ఏంటంటే ఇవి వాష్ చేసుకోవచ్చు, కానీ కొంచెం జాగ్రత్తగా. మిషన్ వాష్ అయితే పనికిరాదండి, మనం కొంచెం జాగ్రత్తగా వాష్ చేసుకోవచ్చు, బాగుంటుంది. శారీ అంతా కూడా ఆల్రెడీ చేసే ఉంది కాబట్టి మనం డైరెక్ట్గా కట్టేసుకోవచ్చు అండి. కాకపోతే ఒక 4 టైమ్స్ 5 టైమ్స్ వాడిన తర్వాత ఒక్కసారి మనము ఫినిషింగ్ అంటే ఏమంటారండి, రోలింగ్ చేయించుకుంటే మాత్రం శారీ అలాగే ఉండిపోతుందండి. అలాగే వచ్చేసి బ్లౌజెస్ కూడా అండి, ఇవి క్వాలిటీ వచ్చేసి మనకి వర్క్కి సపోర్ట్ చేస్తాయి. వేరే బ్లౌజ్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, దీని మీద మనం కావాలంటే వర్క్ చేయించుకోవచ్చు అండి. అలాగే ఈ డిజైన్లో ఉన్న కలర్ చార్ట్ చెప్తాను చూడండి ఒకసారి. రెడ్ కలర్ కాంబినేషన్ అండి, బ్లౌజు అండ్ పళ్ళు అండ్ శారీ ఓవరాల్ లుక్ అండి. ఇది వచ్చేసి మనకి mehndi green colour combination, mehndi green colour అలాగే పళ్ళు, శారీ ఓవరాల్ లుక్, బ్లౌజు. ఇది పీచ్ కలర్ అండి. పీచ్ కలర్లో అది I mean కనకాంబరం కలర్ అనొచ్చు. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ చూసారు కదా, శారీ ఓవరాల్ లుక్ అండి. ఇది నెమలి కంఠం కలర్. ఓకే, నెమలి కంఠం కలర్లో ఇది ఒకటి. ఇది బ్లౌజ్ అండి. శారీ ఓవరాల్ లుక్, పళ్ళు పాట అండి. ఓకేనా అండి? ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త వీడియోలతో మిమ్మల్ని కలుస్తూనే ఉంటానండి. వీడియోస్ పెడుతూనే ఉంటాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోస్ కింద కామెంట్ చేయండి. అలాగే వచ్చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా నీడ్ ఉన్నా కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఓకేనండి, ఉంటాను. నమస్తే, బాయ్ అండి.